ఓజీ సినిమా బ్లాక్ బస్టర్ తో మళ్లీ ఫామ్ లోకి వచ్చాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఈ సినిమాతో తన బాక్స్ ఆఫీస్ స్టామినా ప్రూవ్ చేశాడు. మొదటి రోజు ఏకంగా నూట యాభై నాలుగు కోట్లు కొల్లగొట్టిన ఈ సినిమా లాంగ్ రన్ లో ఏకంగా మూడు వందల ముప్పై కోట్లకు పైగా వసూళ్లు సాధించి సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఇక ఈ సినిమా తర్వాత Pawan Kalyan O G sequel, prequel తో సహా డైరెక్టర్ హరీష్ శంకర్ తో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు చేస్తున్నాడు. మరి ఈ సినిమాల తర్వాత కూడా పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తాడా లేదా రాజకీయాలకే పరిమితం అవుతాడా అనే ప్రశ్న అలాగే మిగిలిపోయింది. కానీ తాజాగా అందుతున్న సమాచారం మేరకు గతంలో డేట్స్ ఇచ్చిన నిర్మాతల సినిమాలు పూర్తి చేయడానికి పవన్ కళ్యాణ్ సన్నద్ధం అవుతున్నాడట. ఆ వరుసలో ముందుగా ఉన్న సినిమా అంటే నిర్మాత రామ్ తాళ్లూరిదే అని చెప్పాలి. దాదాపు రెండేళ్ల క్రితమే నిర్మాత రామ్ తాళ్లూరితో ఒక సినిమాను అధికారికంగా ప్రకటించాడు పవన్ కళ్యాణ్. భారీ బడ్జెట్ తో రానున్న ఈ సినిమాను దర్శకుడు సురేందర్ రెడ్డి తెరకెక్కించనున్నాడు. రచయిత వక్కంతం వంశీ ఈ సినిమాకు కథను అందించనున్నాడు. అయితే కొన్ని కారణాల వల్ల ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కలేదు. ఎట్టకేలకు ఈ ప్రాజెక్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడట పవన్ కళ్యాణ్. తాజా సమాచారం మేరకు ఈ ప్రాజెక్ట్ కోసం పాన్ ఇండియా రేంజ్ లో రెండు కథలను సిద్ధం చేశాడట వక్కంతం వంశీ. అందులో ఒకటి హైదరాబాద్ లోకల్ మాఫియా బ్యాక్ డ్రాప్ తో ఉండగా, రెండవది పాన్ ఇండియా అపీల్ ఉన్న గ్యాంగ్స్టర్ డ్రామా. పవన్ కళ్యాణ్ కాస్త టైం ఇస్తే ఈ రెండు కథలను వినిపించి ఏదో ఒకదానికి పట్టాలెక్కించాలని చూస్తున్నాడట నిర్మాత రామ్ తాళ్లూరి. ఈ విషయంపై త్వరలోనే మేకర్స్ నుంచి కూడా అధికారిక ప్రకటన రానుందని టాక్ వినిపిస్తోంది. మరి ఓజీ సినిమా తర్వాత కూడా పవన్ కళ్యాణ్ వరుసగా సినిమాలు ఒప్పుకోవడంపై ఆయన ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.